B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. చంద్రబాబు ఆదేశాలతో పాల వ్యాన్లు, లారీలు, సరుకులు, కూరగాయలతో వందల లారీలు విజయవాడకు వచ్చాయి. ఈరోజు విజయవాడ వరద ప్రాంత ప్రజలకు నిత్యావసరాలు సరఫరా చేయనున్నారు.
పాల వ్యాన్లు, ఇవన్నీ లారీలు, ఇవి లా- నిత్యావసర సరుకులతోటి. మరి ఇక్కడ ఇంత సరుకు ఎక్కడి నుంచి ఎట్లా వచ్చింది, ఎక్కడి నుంచి తేగలిగారు? ఓ ఏంటి వందల వందల లారీలు సరుకులు. ఇది ఇంక ఇంకా నిన్నటిదాకా తడిసిపోయింది అనుకుని ఎవడైనా ఫీల్ అయితే, బహుశా పెళ్లి పెళ్లి జరిగితే ఇంట్లో ఎంత సరుకు అయితే తెప్పించుకుంటామో ఇవాళ అంత ఉంది. ఓకే, ఆ, ఇక వాళ్ళ ఇంట్లో శుభ్రంగా కడిగి పెట్టి బట్టలు బ- బట్టలు ఉతుక్కోవటానికి కావాల్సిన నీళ్లు ఇచ్చి సరుకులు ఇచ్చేసాం. బహుశా ఇది ఇవాళ ప్రభుత్వం చేయకపోతున్న పని అది. ఇది నా హృదయం స్పందించి ప్రజలు తెలుసుకుంటారని ఇవన్నీ డిపార్ట్మెంట్ ప్రజ- వీళ్ళని తీసుకురావటానికి, డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు తీసుకోవటానికి తెచ్చింది. ఇక ఈ ఇది ఎంతగా ఉందంటే ట్రాఫిక్ జామ్ అయిపోయింది.